మరి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికి కూడా నేను విన్న విన్నవించుకుంటా ఉన్నాను, మీరెక్కడ కూడా అధైర్యపడకండి. మనం చేసిన పనులు చాలా ఉన్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, ప్రతి గ్రామంలో మనం చేసినటువంటి పనులు ఉన్నాయి. వైకుంఠ ధామం ఉంది, డంపింగ్ యార్డ్ ఉంది, కంపోస్ట్ షెడ్ ఉంది, పల్లె ప్రకృతి వనం ఉంది, అదే విధంగా నర్సరీ ఉంది, ఆఖరికి ఊర్లలో తిరిగే ట్రాక్టర్ ఉంది, ట్యాంకర్ ఉంది, ట్రాలీ ఉంది. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో ఉన్నాయి, సంక్షేమ కార్యక్రమాలు. ఈ రోజు మీరు మహిళల్ని పోయి అడిగితే న్యూట్రిషన్ కిట్ ఇస్తున్నారా, కేసీఆర్ కిట్ ఇస్తున్నారా, కళ్యాణ లక్ష్మి మనమిచ్చే లక్ష నూట పదహారుకు అదనంగా తులం బంగారం ఇస్తామన్నారు, ఎక్కడ ఇచ్చినారు? మరి ఈ ఎమ్మెల్యే అయితే మరి ఏ మండల్లో ఆ మండలు అవసరమైతే మనం గ్రామాలకు పోయి కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసినాం. కానీ కక్ష సాధింపు చర్య కింద మొదటిసారి గోర్గల్లో మొత్తం నియోజకవర్గ చెక్కులన్నీ పంచుతాడు. మొన్న మహమ్మద్ నగర్ లో నియోజకవర్గానికి సంబంధించినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులు మహమ్మద్ నగర్ లో పంచడం జరిగింది. మరి ఈ విధంగా లబ్ధిదారులకు ఇబ్బంది పెట్టడమే కాకుండా మా పార్టీ నాయకుల పైన కక్ష సాధింపు చర్య సాధించే విధంగా ప్రవర్తించడం ఎంత మాసం ఎంత మాత్రం ఒక ఎమ్మెల్యేగా నీకు ఇది మంచిది కాదు. ఖబర్దార్, ఇటువంటి కార్యక్రమాలు చేసి మా నాయకుల మనోధైర్యం దెబ్బతీయాలని నువ్వు చూస్తే తప్పకుండా దీనికి తగిన శిక్ష నువ్వు అనుభవించాల్సి వస్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా లక్ష్మీకాంతారావుకు నేను హెచ్చరిస్తా ఉన్నాను. మిత్రులారా.